అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, big bang థియరీ గురించి, మహా విస్ఫోటనం గురించి ఖురాన్ ఏమంటుంది, ఖురాన్లో దాని గురించి ఏమని చెప్పబడింది, ఈ విశ్వం ఎలా ఏర్పడింది, దీని గురించి ఖురాన్ ఏమంటుంది? అంతకంటే ముందు ఈరోజు శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే, కోటాను కోట్ల సంవత్సరాలకి ముందు పూర్వము ఒక మహా విస్ఫోటనం జరిగింది. దాన్ని వారు big bang అని అంటారు. మహావిస్ఫోటనము, గొప్ప పేలుడు, పెద్ద పేలుడు జరిగింది. అంతకు ముందు ఈ విశ్వంలోని ఏ ఒక్కటి కూడా ఉనికిలో లేవు. ఈ విశ్వం ఉనికిలో లేదు. ఈ నక్షత్రాలు కావచ్చు, సూర్యుడు, చంద్రుడు, ఇవేవి కూడా లేవు. ఇవన్నీ ఎప్పుడు ఏర్పడినాయి అంటే ఈ మహావిస్ఫోటనం big bang జరిగిన తర్వాతే ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు ఈ సృష్టిలో అన్నీ కూడా అప్పుడే ఏర్పడ్డాయి అని, దానికి ముందు ఏమీ లేదని ఈ శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు ఈ విషయాన్ని. మరి దీని గురించి ఖురాన్ ఏమంటుంది? ఖురాన్ గ్రంథంలో సూరే అంబియా సూర నంబర్ 21 ఆయత్ నంబర్ 30లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మహా విస్ఫోటనం గురించి, ఈ big bang గురించి ఈ విధంగా తెలియజేశాడు. ఈ sainse యొక్క విషయాన్ని sainse పుట్టక ముందే ఈ sainse అనే పదం కూడా ఎవరికి తెలియదు. అలాంటి సమయంలోనే 7వ శతాబ్దంలోనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విస్ఫోటనం గురించి ఖురాన్లో తెలియజేశాడు. ఈ ఆయతలో ఈ విధంగా ఉంది. ఏమిటి? సత్య తిరస్కారులు, సత్యాన్ని తిరస్కరించేటటువంటి వారు, సత్య తిరస్కారులు ఈ విషయాన్ని చూడటం లేదా? ఈ భూమి ఆకాశాలు ఒకప్పుడు కలిసికట్టుగా ఉండేవి, దాన్ని మేము విడగొట్టాము, పగలగొట్టాము అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆయతలో తెలియజేస్తున్నాడు. sainse ఏమంటుంది? ఇంతకు ముందు ఏమీ లేదు, విస్ఫోటనము జరగక ముందు ఏమీ లేదు, ఇవన్నీ పగిలిన తర్వాతే, big bang జరిగిన తర్వాతే ఇవన్నీ ఏర్పడ్డాయి అని sainse ఇప్పుడు చెప్తున్న విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎప్పుడో తెలియజేశాడు. సైన్స్కి సంబంధించిన విషయము, ఈ విస్ఫోటనం జరిగింది అని sainse అంటుంది. ఖురాన్ ఏమంటుంది? మేము ఈ విశ్వాన్ని ఇంతకు ముందు ఈ భూమి ఆకాశాలన్నీ కూడా కలిసికట్టుగా ఉన్నాయి, వాటిని మేము వేరుపరిచాము, పగలగొట్టాము, మహా విస్ఫోటనం చేశాము, అయినా మీరు ఇది చూసి కూడా విశ్వసించరా అని అల్లా అడుగుతున్నాడు. ఈరోజు దేవుడు లేడు అనే నాస్తికులు కూడా ఉన్నారు. బహుశా ఈ ప్రశ్న వారికి కూడాను. ఈ విషయము చూసి నమ్మేవారు ఉంటారు, నాస్తికులు చూసి నమ్ముతారు. ఇది చూసిన విషయము sainse ఇలా తెలియజేస్తుంది. మరి ఖురాన్ చెప్పినప్పుడు ఇది జరగలేదు, ఇది చూడలేదు మనము అని నమ్మరు కొంతమంది. వారిని కూడా అల్లా ప్రశ్నిస్తున్నాడు, ఇది చూసి కూడా మీరు విశ్వసించరా, నిజ దైవాన్ని ఆరాధించరా అని చెప్పి. అయితే ఇక్కడ ఒక విషయం మనకు తెలుస్తుంది ఏమిటి? ఈ పూర్తి విశ్వాన్ని ఉనికిలోకి తెచ్చిందెవరు? అల్లాహ్ సుబ్హానహు వతాలా అన్న విషయం ఈ ఖురాన్ ఈ ఆయతు ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ఆయతులోనే అల్లాహ్ సుబ్హానహు వతాలా తెలియజేస్తున్నాడు ఏమిటి? మేము ప్రతి జీవిని కూడా నీటి బిందువుతోనే సృష్టించాము. ఈరోజు sainse కూడా అదే చెప్తుంది. మానవుడి యొక్క ఉనికి, జీవం యొక్క ఉనికి నీటి బిందువుతోనే జరిగిందని ఈరోజు sainse కూడా చెబుతుంది. దానికంటే ముందే అల్లాహ్ సుబ్హానహు వతాలా ఖురాన్లో పొందుపరిచాడు. ఇది ఈ ఖురాన్ యొక్క గొప్పతనం. సోదరులారా, మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి సత్యాల కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా ఈ విషయాన్ని ఇతరుల వరకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.